జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలంలోని మానొడ్డి గ్రామానికి చెందిన Human Rights and Crime Control Bureau Gadwal జిల్లా అధ్యక్షులు హసన్ సామాజిక సేవా రంగంలో జాతీయ నంది పురస్కారం అందుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా సేవా రంగంలో సామాజిక కార్యకర్తగా సేవలను అందిస్తున్నారు. ఆయన చేస్తున్న సేవలను గుర్తించిన మనం ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ చక్రవర్తి, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాల శర్మ, సినీ ప్రముఖులు, సామాజిక కార్యకర్తల చేతుల మీదుగా నంది పురస్కారం ప్రదానం చేశారు. డిసెంబర్ 28న హైదరాబాద్లోని తెలంగాణ సారస్వత పరిషత్ హాల్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మానుడ్డి హాసన్ కి నంది పురస్కారం ప్రదానం చేశారు.